హలో డార్లింగ్ my wife చెప్పు.
వంటే వండాలో చెప్పలేదుగా.
ఏం వండుతావు?
మీరు ఏది చెప్తే అది చేస్తానుగా.
kalpatharu భార్య అంటే నీలా ఉండాలి. అన్నం పప్పండు, నేను ఆల్రెడీ పచ్చడా నాకేసా.
మధ్యాహ్నం అదే తిన్నాంగా.
పోనీ చపాతి కుర్మ చేయి, ఏదైనా ఫ్రై చేయి,
పిల్లలు తినరుగా. రాత్రిపూట హెవీ అవుతుందిగా.
చికెన్ చేయి.
అయ్యో, ఇవాళ గురువారం, మీరు మర్చిపోయారుగా.
దీని తల్లి హోటల్ నుంచి ఏమైనా తీసుకురానా?
హెల్త్ పాడవుతుందిగా.
పెరుగు,
తోడెయ్యలేదుగా.
ఇడ్లీ సాంబార్.
మీరు ముందే చెప్తే నానబెట్టేదాన్నిగా.
ఏయ్, రెండు నిమిషాలు అవుతుంది. ఏంటది మ్యాగీ?
మ్యాగీతో కడుపు నిండదుగా.
మరి నువ్వేమెడతావే?
మీరు ఏది చెప్తే అది చేస్తానుగా.
దీని తల్లి నువ్వే ఇంతనా? ఈ ప్రపంచం ఏ పిల్లమైన అంతనా?
ఏమండి?
హలో డార్లింగ్ my wife చెప్పు.
వంటే వండాలో చెప్పలేదుగా.
ఏం వండుతావు?
మీరు ఏది చెప్తే అది చేస్తానుగా.
kalpatharu భార్య అంటే నీలా ఉండాలి. అన్నం పప్పండు, నేను ఆల్రెడీ పచ్చడా నాకేసా.
మధ్యాహ్నం అదే తిన్నాంగా.
పోనీ చపాతి కుర్మ చేయి, ఏదైనా ఫ్రై చేయి,
పిల్లలు తినరుగా. రాత్రిపూట హెవీ అవుతుందిగా.
చికెన్ చేయి.
అయ్యో, ఇవాళ గురువారం, మీరు మర్చిపోయారుగా.
దీని తల్లి హోటల్ నుంచి ఏమైనా తీసుకురానా?
హెల్త్ పాడవుతుందిగా.
పెరుగు,
తోడెయ్యలేదుగా.
ఇడ్లీ సాంబార్.
మీరు ముందే చెప్తే నానబెట్టేదాన్నిగా.
ఏయ్, రెండు నిమిషాలు అవుతుంది. ఏంటది మ్యాగీ?
మ్యాగీతో కడుపు నిండదుగా.
మరి నువ్వేమెడతావే?
మీరు ఏది చెప్తే అది చేస్తానుగా.
దీని తల్లి నువ్వే ఇంతనా? ఈ ప్రపంచం ఏ పిల్లమైన అంతనా?
ఏమండి?